నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య బ్రహ్మ, వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతో పాటుగా వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు శుభ ఫలితాల కోసం?
ఈ కుంభరాశి వారికి ఆధిపత్యాన్ని వహించింది కూడా శని భగవానుడే. కానీ శని ఎక్కడున్నాడు? గురుస్థానమైన మీనరాశిలో శత్రువులతోటి మిత్రులతోటి కలిగి ఉన్నాడు. మీనరాశి ఈ యొక్క శని భగవానుడికి సమతత్వ రాశి. గురువు సముడు, శత్రువు కాదు, సముడు. అంటే ఎంత చక్కని ఫలితాన్ని ఇవ్వాలని వాడు. కుంభము అంటే అర్థం ఏంటి? నిండు కుండ, కలసం, నిండు కుండ. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కలిగి ఉన్నారు. ఇప్పుడు కూడా ఏలినాటి శని ప్రభావం నిండు కుండ. కానీ నిండు కుండల్లా పోయి ఏమైంది? అరకుండ అయ్యింది. సగం వరకు నీళ్ళు ఉన్నాయి. సగం నీళ్ళు ఉన్న కుండని నెత్తిన పెట్టి నడిస్తే ఏమవుతుంది? తొణికిపోతుంది, వలిగిపోతాయి నీళ్ళు. వలిగిపోతే ఎక్కడ పడుతున్నాయి? నేల మీద పడదు, ముందు తన మీదే పడతాయి. తాను తడిచిపోతాడు. తడిచిపోతే జరిగే పరిణామం ఏంటి? ఏదైనా జరగచ్చు, జారిపడచ్చు, ఇబ్బందికరమైన స్థితిగా అనుభవించవచ్చు, చూసేవాడికి అభ్యంతరకరమైన పరిస్థితి కలగచ్చు. ఇటువంటి స్థితిగతులన్నీ కూడా కుంభరాశి వారికి ఉన్నాయి. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో ఈ ఏప్రిల్లో ఎదుటివారి యొక్క మనోగతాభిప్రాయాన్ని సంపూర్ణంగా తెలుసుకోకుండానే దుందుడుగుగా మాట్లాడి ఎదటివారు చెప్పేది పూర్తిగా వినకుండా తాను ఇష్టం వచ్చిన విధంగానే ప్రవర్తిస్తారు. ఇలా ప్రవర్తించినందువల్ల అనేక రకమైన ఇబ్బందులు అవుతాయి. సుమతీ శతకంలో ఒక పద్యం ఉంది. వినదగునెవ్వరు చెప్పిన విననంతనే వేగపడకు వివరింపంగన్ గనికెల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళో సుమతి. వినవయ్యా ముందు, నువ్వు ముందు విను, వినకుండానే నీ యొక్క నిర్ణయాలు నువ్వు చెప్పేసుకుని నీ యొక్క విధానాలు నువ్వు ఆచరించేస్తే అది బెడిసి కొడితే నువ్వు జారి కింద పడతావు.
అందుకనే తొణుకీసలాడుతున్న కుండతో ఉన్నావు కాబట్టి నువ్వు దారి కింద పడుతున్నావు, జాగ్రత్తగా వినమన్నాడు. విన్న తర్వాత అర్థం చేసుకుంటే దాని అర్థం పరమార్థం, అర్థం పరమార్థం రెండు కూడా నీకు తెలుస్తాయి. ఇంకోటి చెప్పక్కర్లేదు, గురుగారు వచ్చి చెప్పక్కర్లేదు, నీకు నువ్వుగా ఆలోచిస్తావు. అటువంటి ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో గనికెళ్ళ నిజము తెలిసింది మనుజుడిపో నీతిపరుడు, మంచి నీతిపరుడు నువ్వే అవుతావు. మరి ఏది నువ్వు వింటలేదు, చెప్పిన దానికి ప్రార్థన చేస్తున్నావు. ఇటువంటి స్థితిగతులతో ఉంటే ఉద్యోగ రంగములో ఉన్న వారికి చాలా ఇబ్బందికరమైన స్థితిని పొందుతున్నారు. ఉద్యోగంలోని మార్పులు చెందడానికి అవకాశం ఉంది ఈ నెలలో. ఈ కుంభరాశిలో ఉన్న ఉద్యోగ రంగంలో ఉన్న వారికి మార్పులు చెందవలసిన స్థితిగతులు పొందుతున్నారు. అంటే ఉద్యోగం మారాలి, లేదా ఇంకో ఉద్యోగం రావాలి, ఉన్న ఉద్యోగం పోవడం, ఇటువంటి ఇబ్బందికరమైన స్థితిగతులు కుంభరాశి వారికి సంప్రాప్తమవుతున్నాయి. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు ఏం చేస్తున్నారు? కొత్త వ్యాపారం గురించి ఆలోచన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు కొత్త వ్యాపారం? మరి వ్యాపారం చేస్తున్నావు కదా నువ్వు, నీ వ్యాపారం బాగా చేస్తున్నప్పుడు బాగున్నప్పుడు ఇంకెందుకు కొత్త ఇంకో వ్యాపారం చేయాలండి అంటే, నీ వ్యాపారం చేస్తున్న వ్యాపారం బాగోలేదు, అది నువ్వు చెప్పుకోవట్లేదు, బయటికి చెప్పుకోవట్లేదు. వ్యాపారం బాగోలేదంటే కుదరదు. వ్యాపారం బాగోలేదంటే వ్యాపారస్తుడికి కొన్ని కొన్ని అప్పులు ఉంటాయి. అప్పులు వ్యాపారం బాగోలేదే అనేది అప్పులోడు ఏమంటాడు, ఓహో ఈ వ్యాపారం బాగోలేదట్రా, ముందు అర్జెంటుగా వీడి దగ్గర ఉన్న అప్పుని రికవరీ చేసుకోవాలి, ఆడే చెప్తున్నాడు బాగోలేదని అని అన్నాడు అంటే ఒత్తిడి ఎక్కువైపోద్ది.
రికవరీ చేసుకోవాలి. అవును,
కాబట్టి ఇటు వ్యాపారం బాగోలేదని అంటావు, కొన్ని కొత్త వ్యాపారం గురించి ప్రయత్నం చేస్తాడు గుంభనంగా. కొత్త వ్యాపారం ప్రారంభం చేస్తే ఏమైనా లాభిస్తున్నాడా? లేదు. ఈ యొక్క నెలలో నూతన వ్యాపారాన్ని ప్రారంభించినా కూడా యోగదాయకమైన స్థితి కలగదు. ఏలినాటి శని ప్రభావము అలాగే ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది, ఇంకా చాలా రోజులు ఉన్నది, ఇబ్బందికరమైన స్థితిని పొందుతున్నారు కాబట్టి అటువంటి ఉంది. ఇక వివాహ విధానాలు ఆచరించాలి, వివాహాలు చెయ్యాలి, వివాహం గురించి ప్రయత్నం చెయ్యాలి. శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత వివాహ ప్రయత్నాలు చేయండి. అది కూడా వివాహాల్ని కూడా శ్రీరామనవమి రోజు నాడు శ్రీరామ కళ్యాణాన్ని చూసిన తర్వాత తలంబ్రాల బియ్యం అని చెప్పి ఇస్తారు. ఆ తలంబ్రాల బియ్యంలో భద్రాచలంలోని ముత్యాలు తలంబ్రాలుగా పోస్తారు. ఆ ముత్యాలు మనం దొరకలేము, మనం వెళ్ళి తెచ్చుకోలేము, మనం ఎవరు కానీ ఏదో రకంగా ఎవరినో ఒకరిని ఆశ్రయించి అక్కడి నుంచి 2-3 ముత్యములు తీసుకొచ్చి తలంబ్రాలు బియ్యంతో పాటు అయోధ్యలో ఉన్న రామ పట్టాభిషేకం జరిగే కళ్యాణం చేస్తారు అక్కడి నుంచి కానీ, లేకపోతే భద్రాచలంలో కానీ, ఒంటిమిట్ట రామాలయంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి ఆలయం దగ్గర నుంచి కానీ ఈ ముత్యాలని బియ్యంని కొంచెం తీసుకొచ్చి వారిని ఒక పీట మీద ఈ వివాహం కాని వారిని పీట మీద కూర్చోబెట్టాలి. ఆ పీట వేసిన తర్వాత ఆ పీట మీద ఒక వస్త్రం, తెల్లటి వస్త్రాన్ని కప్పి దాని మీద కూర్చోబెట్టి శ్రీరామచంద్రుని యొక్క నామములు జపిస్తూ ఈ యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు లేకపోతే బామ్మ తాతలు ఇటువంటి ముదుసలి వారు ఇటువంటి వారు వచ్చి వారు కూడా ముత్తైదువులై ఉండాలి. అంతేగాని ముత్తైదువు కాకుండా ఉన్న గంగా భగీరథి సమానురాలైనటువంటి వారిని కాదు. వాళ్ళ చేత దీవించిన చేసి ఆ అక్షతలు ముత్యములు ఆమె శిరస్సును ఉంచి కళ్యాణమస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అనే భావనతో చేస్తే ఈ యొక్క దోషము తొలగి రామచంద్రుని యొక్క అనుగ్రహ కటాక్షముల వలన వివాహాలు త్వరితగమనాన్ని జరుగుతాయి. ఇటువంటి విధంగా ఉంది. కాబట్టి కుంభరాశి వారు ప్రతి విషయమందు కూడా ఆచితూచి మాట్లాడండి, ప్రతి వారితో కూడా నమ్రతగా ఉండండి, ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి మాట్లాడండి, తొందరపాటుతనాన్ని విడనాడండి. అన్ని రకములైన శుభ సంతోషాలు పొందడానికి అవకాశం ఉంటుంది. సరే, ఈ కుంభరాశి వారు ఈ యొక్క వారంలోని ఈ యొక్క నెలలోని ఏ విధమైనటువంటి పూజాధికాలు చేసుకుంటే శుభదాయకమైన ఫలితములు కలిగి కోపతాపములు నశించి సకృచ్ఛమైనటువంటి ఆలోచనలు కలిగి విధి విధానాలను సక్రమంగా నడుపుకోవాలి అనుకుంటే చేయవలసినది ఏంటంటే శివతత్వ విధానాన్ని అవలంబించాలి. వీళ్ళు కూడా శివతత్వ విధానాన్ని అవలంబించాలి. కాశీ క్షేత్రం నుంచి వచ్చిన శివాలయాలు ఉంటాయి మనకి. అంటే కాశీ క్షేత్రం నుంచి వచ్చిన శివాలయం ఉంది అంటే శివాలయం గర్భగుడిలోకి మనం వెళ్ళచ్చు. మామూలుగా ఉన్న శివలింగాలు అయితే గర్భగుడిలోకి ఆహ్వానం ఉండదు మనకి, గర్భగుడి బయటే ఉంటాం, పంతులు గారు మాత్రం లోపలికి వెళ్తారు. కాశీ క్షేత్రం నుంచి వచ్చిన శివాలయంలోకి అయితే గర్భగుడిలోకి ప్రవేశించవచ్చు ప్రతి వాళ్ళు కూడా. మనంతరం మనం లోపలికి వెళ్ళి మనం అభిషేకం చేయొచ్చు, పంతులు గారు మంత్రాలు చదువుతుంటాడు, అభిషేకం చేయొచ్చు. అటువంటి ఆలయంలోకి వెళ్ళి కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాబట్టి ఒక బిల్వ తీసుకెళ్ళి ఆ బిల్వ అభిషేకం చేసిన తర్వాత ఆ బిల్వాల్ని అక్కడ స్వామివారికి అర్చన చేయించి ఆ తర్వాత మల్లె పువ్వులు, ఏప్రిల్ నెలలో మల్లె పువ్వులు దొరుకుతాయి. మల్లె పువ్వులతోటి దండని ఎవరైతే భక్తులు వెళ్ళి చేస్తున్నారో వారే దండ అల్లాలి. ఆడవాళ్ళు, మగవాళ్ళు చేస్తున్నారు, మగవాళ్ళు కూడా అల్లచ్చు, అల్లకపోయినా ఆడవాళ్ళు అల్లిన దండనే వీళ్ళు వేయచ్చు. ఆ దండని మల్లె పువ్వుల దండని వేయాలి.
భ్రమరాంబ మల్లికార్జున స్వామికి మల్లెపూలు అంటే మహా ప్రీతి, శ్రీశైలం కాబట్టి ఈ మల్లెపూల దండను స్వామివారికి వేసి శివ అష్టోత్తర నామాలు చదివి, శివ దండకాన్ని చదివి, ఏదొస్తే అది చదివి ప్రార్థన చేస్తే ఎటువంటి కష్టములు కలిగి ఉన్నను, ఎటువంటి దోషములు కలిగి ఉన్నను తొలగి సుఖ సంతోషాలతో ఈ యొక్క ఏప్రిల్ నెలలో కుంభరాశి వారు మంచి ఫలితాన్ని పొందగలుగుతారు.
గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయో పాటుగా చాలా సింపుల్ రెమెడీ ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా అయితే చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మాన్ భవ.